ఇప్పుడు మనం ఇప్పుడు మటన్ కర్రీ, ఇప్పుడు మటన్ ఫ్రై ఇప్పుడు ఎలా చేయాలో ఇప్పుడు చూడండి. మనం ఫస్ట్ దీన్ని బాగా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత మనకి బాగా కడుక్కోవాలి ఫ్రెష్గా. కడుక్కున్న తర్వాత ఇప్పుడు మనకి కొంచెంసేపు నూనెలో యాగబెట్టుకొని ఇలా ఉప్పు కారం వేసుకుంటే ఇలా అయింది ఫ్రెండ్స్. మనం ఇట్లా ఉల్లిగడ్డ, టమోటా, ఇట్లా పచ్చిమిరకాయ ఇట్లా కోసుకోవాలి. కొంచెంసేపు దాకా వీటిల్ని బాగా యాగబెట్టాలి. ఇదిగోండి దోస్తులు, కొంచెంసేపు ఉన్న తర్వాత కలుద్దాం మళ్ళీ. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందాక ఇలా చేసాం కదా, మనకి ఇప్పుడు మనకి ఫస్ట్ ఇట్లా ఇది టమోటా వేసుకోవాలి. మన దగ్గర ఏంటంటే యాక్చువల్లీ ఇది టమోటా లేదు, మన దగ్గర ఒకటే ఉన్నది కాబట్టి మనం ఒకటి వేసుకున్నాం. కాబట్టి మీరైతే రెండు మూడు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇట్లా ఇవన్నీ ఇట్లా ఇట్లా చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఇట్లా ఉల్లిగడ్డలు ఇట్లా ఎక్కువ కోసుకుంటే మనకి ఇది ఫ్రైలోకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా వేసుకోవాలి. మనకి ఇట్లా వేసుకున్న తర్వాత ఇదిగోండి మొత్తం ఇట్లా ఇట్లా కలుపుకొని ఇట్లా మిక్సింగ్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. మనకి ఇప్పుడు ఇట్లా గంట తీసుకొని ఇప్పుడు మనం ఇట్లా కొంచెంసేపు ఇట్లా తిప్పాలి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, చూడండి మనకి కొంచెం మనకి ఒకవేళ నూనె పోసుకోవాలనిపిస్తే పోసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఇట్లా కొంచెం తీసుకోవాలి, ఇట్లా చుట్టూరు ఇట్లా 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 వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకంత అయితే మనకి ఓకే సరిపోద్ది. ఇంకా చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా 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 కలదిప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మన Bachelor's life ఇట్లాగే ఉంటుంది, ఒంటరి బతుకులు. మనం ఇట్లా ఇది చేసేసుకున్న తర్వాత దోస్తులు దీనిపైన ఒక 5 నిమిషాలు ఇట్లా మూత వేసేసి పెట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. తర్వాత ఇట్లా అయితే మనకి మూత తీసాము. ఇట్లా మన దగ్గర ఇట్లా నిమ్మకాయ ఉంటే దాన్ని ఇట్లా కోసుకొని ఇట్లా మనకి ఇట్లా ఇది పిండుకోండి ఫ్రెండ్స్. నిమ్మకాయ ఇట్లా పిండుకోవాలి. ఒక నిమ్మకాయ చాలు మనకి, ఎక్కువ వద్దు. ఒక నిమ్మకాయ వేసేసుకున్న తర్వాత మనకి ఓకే దోస్తులు, మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు, ఇంట్లో అమ్మా నాన్న ఊరు వెళ్ళినప్పుడు ఇట్లా ఒంటరిగా ఏదైనా ఫ్రెండ్ ఇంట్లో ఎంజాయ్ చేయండి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుద్దాం తినేటప్పుడు.